హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. మనకు సంక్రాంతి పండుగ వచ్చేసింది కదా. సంక్రాంతి అంటే మనకు ముందుగా గుర్తొచ్చే ఐటమ్ ఏదైనా ఉందంటే అరిసెలు. మరి ఎప్పుడైనా అరిసెలు తినేటప్పుడు మీకు పైన కొంచెం క్రంచీగా ఉంటే బాగుండు అనిపించిందా? మరి మీ ఫీలింగ్స్ నాకు తెలుసు కాబట్టి ఈసారి చూడండి, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోయే అరిసెల్ని మీకోసమైతే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. ఒకసారి వీడియో చూడండి. ఈసారి ఎప్పుడైనా పండగకి ఇలాగే పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండే అరిసెల్ని తప్పకుండా మీరే ప్రిపేర్ చేసుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా ఈజీగా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళి ఎంతో టేస్టీగా కొంచెం కొత్తగా ఈ అరిసెల్ని చేసే సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేయండి. అరిసెల కోసం ఇలా పిండిని అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇది బియ్యం పిండి, ఓవర్ నైట్ సోక్ చేసుకున్న బియ్యంతో తయారు చేసుకున్న పిండి అండి. మనకు అరిసెలతో ఇలాంటి పిండి అయితేనే అరిసెలకైతే చాలా బాగా వస్తాయి. ఈ మొత్తం మనం ఇలా పిండి పట్టించేసుకున్న తర్వాత దీని మీద తడారిపోకుండా ఒక క్లాత్ని పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. నేను కొద్దిగా అరిసెల కోసం ఇలా పిండిని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. అంటే ఇది మెజరింగ్ కప్తో అరకప్పు. దీంతో ఒక అరకప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగించే వరకు ఇలా కలుపుతూ కరిగించుకోండి. ఈ బెల్లం మొత్తం మనకు కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకొని మనం కరిగించుకుని ఈ బెల్లం వాటర్ని ఇందులోకి ఫిల్టర్ చేసేసుకుందాం. మనకి ఏమైనా నలకలు ఉంటే పోతాయి కదా. ఇలా యాడ్ చేసుకుని ఈ బెల్లం వాటర్లోనే పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇలా పంచదారని యాడ్ చేసుకోవడం వల్ల మనకు అరిసెలు అనేవి పైన ఉండే లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. అందుకోసం మాత్రమే. మీకు ఇష్టం లేదు అనుకుంటే కంప్లీట్గా బెల్లంతోనైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా కలుపుతూ మనం పాకం పట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనం మెజరింగ్ కప్తో అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాం. అలాగే ఒక పావు కప్పు పంచదారని యాడ్ చేసుకున్నాం. ఈ పాకం మనకు కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కొద్దిగా లోలోకి అడ్జస్ట్ చేసుకొని పాకాన్ని పట్టుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకి చూడండి, ఇది ముద్దలా వచ్చేసింది. అంటే మనకి చక్కగా అవుతుంది కదా. చూడండి, ఇలాగా ఫామ్ అవ్వాలి మనకి.
ఇలా ఫామ్ అయిందంటే మనకి పా ఇప్పుడు ఇందులోనే ఈ పాకంలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు. చాలామంది నువ్వుల్ని ఒత్తుకునేటప్పుడు వేస్తారు కదా, అలా అయితే ఆయిల్ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని వదిలేసుకోకుండా ఇలా మనం పాకం పట్టుకునేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకొని మనం రెడీగా పెట్టుకున్న ఈ పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఇలా పిండి మొత్తం ఇలా పట్టించుకోవాలి. అంటే ఫస్ట్ వేసిన పిండి మొత్తం ఇందులో కలిసిపోయాక అప్పుడు మళ్ళీ మనం పిండిని యాడ్ చేసుకోవాలి. నువ్వులు అనేవి ఎంత ఎక్కువగా ఉంటే మనకి అరిసెలు అంత టేస్ట్గా వస్తాయి. చూడండి, ఇది మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇలా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. జస్ట్ మనం పిండి వేయడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. వీటిని చక్కగా కలుపుకోవాలండి. ఎక్కడ మనకి గడ్డలు లేకుండా, పిండి అనేది గడ్డలు లేకుండా కలుపుకుంటూ మనం వేసుకోవాలి. లేదంటే ఆయిల్లో అరిసెలు ఒత్తిన తర్వాత మనకు అది పేలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మ్యాష్ చేసుకుంటూ ఎక్కడ మనకి లమ్స్ లేకుండా పిండిని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం కలిసిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు పిండిని ఇలా ప్రాసెస్ అంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తం మనకి చక్కగా కలిసిపోయింది. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇది మరి కొంచెం దగ్గరగా వస్తుంది కాబట్టి మనం ఇలా ఎప్పుడైతే కన్సిస్టెన్సీ వచ్చిందో పిండి వేసుకోవడం అనేది ఆపేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత పైన ఉండే పిండి అనేది ఆరిపోకుండా కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పైన లేయర్ మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసేటట్టు ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టేసి కొద్దిగా చల్లారనిద్దాం. ఈ పిండి మనకు కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంతో అరిసెలను ఒత్తుకుందాం. ఒక పళ్ళెంలో ఇలా ఒక ఆకుని అడ్జస్ట్ చేసుకొని మీరు కావాలంటే అరిటాకు మీదైనా, పేపర్ మీదైనా, ప్లాస్టిక్ పేపర్ మీదైనా ఒత్తుకోవచ్చు. ఇలా కొద్దిగా ముందు ఆయిల్ని అప్లై చేసేసుకుందాం. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ అరిసెల పూర్ణంలోంచి కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాల్స్ లాగా అడ్జస్ట్ చేసుకుందాం. అంటే మనకు అరిసె ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ఆయిల్ రాసి పెట్టుకుంటే మనకి అంటుకోకుండా ఉంటుంది. ఇలా బాల్స్ చేసేసుకుంటే మనం ఈజీగా అరిసెలను ఒత్తేసుకోవచ్చు.
ఇలా మొత్తం అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. నేను కొంచెమే చేశాను కాబట్టి ఇలా మొత్తం బాల్స్లా చేసేసుకున్నానండి. మీరు ఎక్కువ మొత్తంలో చేస్తున్నట్టయితే ఒకేసారి ఇలా బాల్స్లా చేసేయద్దు, ఆరిపోతాయి. కొద్ది కొద్దిగా మనం ఇలా పెట్టుకుంటే ఈజీగా మనం అరిసెల్ని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటితో అరిసెలు ఒత్తుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆయిల్ మనకి బాగా హీట్ అయింది. కొద్దిగా చెక్ చేసుకుందాం. మనకి ఇప్పుడు అరిసెలు వేసుకుందుకు ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక ఆయిల్ కవర్ తీసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని జస్ట్ ఇలాగా ఒత్తుకోండి. చూడండి, మరీ పలుచగా కాకుండా మరీ తిగ్గా కాకుండా ఇలా ఒత్తుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఆయిల్లో వేసేసుకుందాం. చూడండి, ఇది మనకి పొంగుతూ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని రెండో వైపుకి టర్న్ చేసేద్దాం. స్టవ్ ఫ్లేమ్ని అయితే కొద్దిగా తగ్గించుకోండి. ఇది మనకు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీద్దాం. ఇలా ఒక చిల్లులు గరిటె మీద తీసుకొని ఇలా ఫ్లాట్గా ఉండేదాంతో జస్ట్ ఇలా ఒత్తేయండి, అంతే. ఎక్సెస్ ఆయిల్ అంతా మనకి ఇందులో పడిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవడమే. అలాగే రెండవది కూడా జస్ట్ కొద్దిగా స్లోప్ చేసి ఇలా కొంచెం గిన్నెతో ప్రెస్ చేస్తే మనకి ఆయిల్ ఎక్సెస్ ఏమైనా ఉంటే అదంతా మళ్ళీ కడాయిలో పడిపోతుంది. ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకోవడమే. అంతేనండి. అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకుంటే మధ్యలో సాఫ్ట్గా పైన క్రంచీగా చూడండి చక్కగా అరిసెలు మనకి రెడీ అయిపోయాయి. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పండక్కి ఈ స్టైల్లో మీరు ఇలాగా రెడీ చేసుకుని మీ పిల్లలతో సహా ఎంజాయ్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.